మేమైతే వెళ్తున్నాము ఎగ్జామ్స్ వదలడానికి. సెంటర్ అయితే పడింది మా పాపకి. ఒక పక్క చూస్తే ఎండ, ఒక పక్క చూస్తే రంజాన్ ఫాస్టింగు, ఇంకా భక్తి అంతా చూసుకొని ఫైనల్‌గా నేనెళ్ళి వదిలేసొచ్చాను. కానీ అక్కడేం జరిగిందంటే చాలా క్రౌడు అసలు పిల్లలకి వదలడానికి. ఒక పక్క ఎండ చూడండి ఎలా ఉందంటే, కానీ అలా అంతా రివర్స్ అయిపోయింది. ఇంకేముంది, దాని తర్వాత School నుంచి ఫోనొచ్చింది. ఏందంటే మీ పాప School ఫస్ట్ వచ్చిందండి, తొందరగా రండి అని చెప్పేసి. చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా 589 marks School ఫస్ట్ వచ్చింది. తను ఏం చెప్పిందో అదే సాధించింది. చాలా ప్రౌడ్‌గా అనిపించింది మాకైతే.
ఇంకా అక్కడున్న.
అస్సలాము అలైకుం. హాయ్ ఎవ్రీవన్. ఈరోజు మా పాప 10th class పరీక్షలు అండ్ ఫలితాలు. ఎందుకంటే తను చాలా హార్డ్ వర్క్ చేసింది. నేను మమ్మీ, డ్యాడీ నేను ఎలాగైనా School ఫస్ట్ రావాలి అని చెప్పేసి అసలు నిద్ర లేదు. వద్దు నాన్న నువ్వు స్ట్రగుల్ అవుతున్నావు అంటే, లేదు లేదు నేను ఫస్ట్ రావాల్సిందే అని పట్టుబడింది. సరే అని చెప్పి దాంతో పాటు ప్లస్ ఏందంటే సద్గురు అపెక్స్ School వాళ్ళు చాలా హ్యాండ్స్ అప్ చెప్పాలి సార్‌కి అండ్ మేడం మేనేజ్మెంట్ వాళ్ళకందరికీ టీచర్స్‌కి. వాళ్ళకి సెపరేట్ క్లాసులు పెట్టి, వాళ్ళకి స్టడీ అవర్స్ అని పెట్టి, చాలా వాళ్ళకి అసలు సింపుల్‌గా రాసేటట్టు అంతా ప్రిపేర్ చేశారు మా పిల్లలకైతే. ఇంకా మేమైతే వెళ్తున్నాము ఎగ్జామ్స్ వదలడానికి. సెంటర్ అయితే పడింది మా పాపకి. ఒక పక్క చూస్తే ఎండ, ఒక పక్క చూస్తే రంజాన్ ఫాస్టింగు, ఇంకా భక్తి అంతా చూసుకొని మన పిల్లలకి వాళ్ళకి స్టడీ అవర్స్ వెళ్ళి తీసుకురావడం, వదలడం మనం వదిలేస్తాం. కానీ ఆ పిల్లలు చదవడం ప్లస్ స్కూల్‌లో వాళ్ళు అంత ఫోకస్ పెట్టి పిల్లల మీద వాళ్ళకి బాగా మార్క్స్ రావాలని అంత కష్టపడి టీచర్స్ చదివిపించడం హ్యాండ్స్ అప్ వాళ్ళకి. ఎందుకంటే మేము వెళ్ళి వదిలేసి వచ్చేస్తాము. కానీ అక్కడ టీచర్స్ అంతా మన పిల్లలకి చదువు ఇచ్చి, వాళ్ళు పిల్లలు గూడా అంత స్ట్రగల్ చేసి చదివారు గదా! చాలా గ్రేటు. చిన్నప్పటి నుంచి ఎంతైనా మనం స్ట్రగల్ చేస్తాము. కానీ ఇక్కడ 10th వచ్చినప్పుడు వాళ్ళకి చాలా సపోర్ట్ అవసరం మనకి. ఎందుకంటే వాళ్ళ నిద్ర ఉండదు. ఒక పక్క చదవడం, స్ట్రగల్ చేస్తా ఉంటారు. మళ్ళీ వాళ్ళు మార్క్స్ ఎలా వస్తాయో అని భయం మళ్ళీ. నేను ఒకటే చెప్పాను మా వారు నేను. ఎన్నైనా రాని నాన్న ఫస్ట్ రావాలనే లేదు. ఎవరికైనా సరే నువ్వు స్ట్రెయిన్ చేసుకోబాక అంటే, ఆహా! లేదు లేదు నేను ఫస్టే రావాలని తను. ఇంకా ఫైనల్‌గా నేనెళ్ళి వదిలేసొచ్చాను. కానీ అక్కడేం జరిగిందంటే మా పాప బయట నంబరేమో చూసుకోలేదు. ఇంకా లోపలేమో వెళ్ళనివ్వరు. చాలా స్ట్రిక్ట్‌గా ఉన్నింది. ఇంకా బయట నుంచే మనం పిల్లలకి వదిలేయాలి. లోపలెళ్దామంటే ఇంకా లేదు. సరే ఎలాగో చూద్దాంలే అంటే బయట నిలబడి ఉంటే మా పాప ఫ్రెండ్ వెళ్తా ఉంటే, "నంబర్ చూసుకోలేదు నాన్న కొద్దిగా నువ్వు గూడా చూసుకొని నంబర్ పాపకు చెప్పంటే," సరే ఆంటీ నేను వెళ్ళి చెప్తాను అని చెప్పింది. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే బయటుంటే మనకు టెన్షన్ గదా! నంబర్ చూసుకోకుండా పోయిందే అని చెప్పేసి.
చాలా క్రౌడు అసలు పిల్లలకి వదలడానికి. ఒక పక్క ఎండ చూడండి ఎలా ఉందంటే, అక్కడ చూస్తే పోలీసు కానిస్టేబుల్ మేడం చాలా స్ట్రిక్ట్‌గా ఉన్నారు. ఎవ్వరికీ వెళ్ళనివ్వట్లేదు. ఇంకా వాళ్ళ జాబ్ వాళ్ళది, మనం ఏది చెప్పకూడదని చెప్పేసి ఇంకా మా పాప ఫ్రెండ్ ద్వారా నేను చెప్పించాను. వెళ్ళి కొద్దిగా చెప్పమ్మా, నెంబర్ చూసుకోలేదు తను. ఎక్కడుందో, ఎక్కడ పడుతుందో వాళ్ళకి తెలీదు గదా! ఇంత పెద్ద స్కూలుంది. ఎక్కడ మనకు ఎక్కడ కూర్చోవాలనేది నెంబర్ చూసుకొని ఉంటే కరెక్ట్‌గా తెలిసేది గదా! అది ఒక పక్క టెన్షన్ నాకు, నిలబడి ఉన్నాను. సరే అని చెప్పి తను ఎళ్ళిన తర్వాత హ్యాపీగా ఇంకా వదిలేసి మేము వచ్చేద్దాం అని చెప్పేసి ఫైనల్‌గా నేనొస్తూ ఉంటే నా చిన్నప్పుడు ఫ్రెండు, క్లాస్‌మేట్ గూడా తను వాళ్ళ బాబు గూడా ఇక్కడే 10th రాస్తున్నాడంట. ఇంకా సరే అని చెప్పేసి తనతో కాసేపు అలా మాట్లాడుకొని వీడియో తీసుకున్న తర్వాత ఇంకా మా వారికి, పాపకి ఒకటే అన్నాను. ఫస్ట్ టైమ్ నువ్వు ఎగ్జామ్ రాసేటప్పుడు, వెళ్ళేటప్పుడు నేను మాత్రం కంపల్సరీగా వస్తాను. తర్వాత మీరు వదలండి అని మా వారికి చెప్పాను. ఎందుకంటే నా సెంటిమెంట్ అన్నమాట. మా పాపకి వెళ్ళి ధైర్యం చెప్పి, "నువ్వు ధైర్యంగా రాయమ్మా, నువ్వు టెన్షన్ పడబాక" అని చెప్పేసి, చెప్పేసి రావాలని చెప్పేసి నా కోరికునింది. సరే అని చెప్పేసి ఫస్ట్ ఎగ్జామ్‌కి ఇంకా వదిలేసి మేమందరం కలిసి కాసేపు అలా నిలబడడం, ఏందో చల్లగా ఉన్నట్టు ఫుల్‌గా ఎండ, మామూలు ఎండ కాదు, అదిరిపోతా ఉనింది. అసలు ఎగ్జాము రేపు అనంగానే 1 డే ముందు నుంచి స్టార్ట్ అయిపోయింది ఎండలు. ముందైతే చాలా చల్లగా ఉండింది. ఆహా! చల్లగా ఉందిలే, బావుంటుంది మనకు రంజాన్ గూడా, ఇంకా ఎగ్జామ్స్ గూడా అని అనుకున్నాం. కానీ అలా అంతా రివర్స్ అయిపోయింది. ఇంకేముంది, దాని తర్వాత School నుంచి ఫోనొచ్చింది. ఏందంటే మీ పాప School ఫస్ట్ వచ్చిందండి, తొందరగా రండి అని చెప్పేసి. చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా 589 మార్క్స్‌తో School ఫస్ట్ వచ్చింది. తను ఏం చెప్పిందో అదే సాధించింది. చాలా ప్రౌడ్‌గా అనిపించింది మాకైతే.
ఇంకా అక్కడున్న
మేనేజ్‌మెంట్ గౌరవ ప్రధానమైన Celebration చేశారు. ఇంకా కూల్ డ్రింకు, స్వీట్సు, ఇంకా టపాకాలు అంతా చాలా హ్యాపీగా, ఆనందంగా పిల్లలు అందరూ మంచి మార్క్స్ తెచ్చుకున్నారని చెప్పేసి చాలా సంతోషం వేసింది. ఒక్కటే చెప్తాను, ఆడపిల్ల చదివిపిచ్చబాకండి, ఉద్యోగం చేపిచ్చబాకండి అని చాలా మంది ట్రోల్ చేశారు మా వారికి, నాకు. 10th కూడా చదివిపియకూడదు. 10th తర్వాత డిగ్రీ చదివిచ్చాలి. డిగ్రీ తర్వాత మ్యారేజ్ చేయాలి. ఇలాంటి చెత్త మాటలు పట్టించుకుంటే మనం, నిజంగా చెప్తున్నా, మన పిల్లలు మనం పేరెంట్స్ మనం చదివిపిచ్చాలి. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్తారని చెప్పేసి మన పిల్లల జీవితాల్ని నాశనం చేసుకోవాలా చెప్పండి? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఆడపిల్ల, మగపిల్లాడని కాదు. ఇంకా చదివిపిచ్చిన తర్వాత ఆడపిల్ల గూడా ప్రౌడ్‌గా మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఆ ఆనందమే వేరు. నిజంగా ఆ మార్క్స్ వచ్చిన తర్వాత మా పాప ఆనందం, మా ఆనందం మాటల్లో చెప్పలేము. నాయనమ్మ చెప్పారు, అమ్మమ్మ చెప్పింది, పెద్దవాళ్ళు చెప్పారు. ఇలా చేయాలి, అలా చేయాలి, పాత సాంప్రదాయం ఇలా చెప్తున్నారు. కానీ నేను ఒక్కటే చెప్తాను. మీ పిల్లలు, మీరు పేరెంట్సు, మనం మా పిల్లలకి ఒక స్టేజ్, ఒక లెవెల్ తీసుకురావాలే గానీ, మన ఎలా మనం బతికామో అలాంటి లైఫే ఇస్తే అది ఒక వాళ్ళ లైఫా చెప్పండి?
మన లైఫ్ కన్నా వేరే లెవెల్‌లో వాళ్ళ పిల్లలకి వాళ్ళ లైఫ్ ఇవ్వాలి. ఎందుకంటే మనం జనరేషన్ మారుస్తా ఉంటే మారుతా ఉంటుందే గానీ, మన లైఫే వాళ్ళు ఇలా ఉండాలి, మనం ఇలా ఉన్నాము, నువ్వు గూడా ఇలా ఉండాలి అనకూడదు. మనం అలా ఉన్నాము. నువ్వు ఇంకా చదవాలి, ఇంకా ప్రౌడ్‌గా అనాలి అని చెప్పేసి ఎవ్రీ 6 మంత్స్ బాబైనా సరే, పాపైనా సరే కూర్చోబెట్టండి. మోటివేషన్ చేయండి. కౌన్సెలింగ్ ఇవ్వండి. వాళ్ళకి కాసేపు మన లైఫ్ చెప్పండి. ఇలా ఉండింది లైఫ్ మనది. ఇలా ఉండాలా చెప్పు నాన్న. ఇలా మనం వేరే లెవెల్‌లో నువ్వెళ్తే రేపు వాళ్ళ పిల్లల్ని ఇంకో లెవెల్‌లో, ఇంకో లెవెల్‌లో ఇలా జనరేషన్ పెరుగుతా ఉంటుంది. అంతేగాని ఎవరో బంధువులు చెప్పారు, ఇలా ఉండాలి, అలా ఉండాలి. ఎవరండి వీళ్ళంతా? మనకెవరైనా బాలేదనుకోండి, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయనుకోండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వచ్చాయనుకోండి, చచ్చినా ఎవ్వరు ఒక రూపాయి ఇవ్వరు. ఒకసారి ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు. ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు. తర్వాత ఎవ్వరు చూడరు. మన పిల్లలకి చూసుకునేదే మనమే. మన పిల్లలు మనకి చూస్తారు. అంతేగాని వేరే వాళ్ళు ఎవ్వరూ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వరు. అలా అని చెప్పేసి మీ పిల్లల్ని మీరు కూర్చోబెట్టి ఏం చదవాలనుకుంటున్నావు? ఎలా చేయాలనుకుంటున్నావు? అని చెప్పేసి ఆడపిల్లైనా సరే, మగపిల్లైనా సరే మీ సపోర్ట్ ఇవ్వండి. మీరు ఏదనుకుంటున్నారో మీ పిల్లల్ని చేయండి. అంతేగాని ఈ బంధువులు, రిలేషన్స్, వాళ్ళు, వీళ్ళు, పెద్దవాళ్ళు అలా అంటున్నారు ఆడపిల్ల అని అస్సలు అనుకోవద్దు.
ఇంకా కొంతమంది చెత్త ఆలోచనలు ఏందంటే, ఆ ఇంట్లో సెకండ్ ఇయర్ చదివేసుంది, డిగ్రీ చదివేసుంది, ఆడపిల్ల ఉంది, వెళ్లి అడిగేద్దాం అని చెప్పిన వాళ్ళకి మనం అంటే వనకాలి వాళ్ళు. ఏందంటే ఆ పేరెంట్స్ పాపకి ఉద్యోగం చేపిచ్చాలనుకుంటున్నారు. వెళ్లి అడిగితే ఎలా రియాక్ట్ అవుతారో అది లేదు. ఏందంటే మనము 2 కార్లున్నాయి, ఒక ఇల్లుంది, వెళ్లి అడిగిస్తే ఏముంది? అలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి, జ్ఞానం లేదు. ఏందంటే డబ్బుంటే చాలు అంతా అయిపోతుంది అనుకుంటున్నారు. అందుకని చెప్పేసి మీ పిల్లల్ని ఒక లెవెల్‌లో తీసుకురండి ప్లీజ్. తప్పుగా అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.